ఓం అరుణాచల శివ. మేము 2025 సంవత్సరం సెప్టెంబర్ 15వ తేదీ అరుణాచలం వెళ్ళడం జరిగింది. ఒంగోలు నుంచి డైరెక్ట్ ట్రైన్లో అరుణాచలం వెళ్ళాము. మేము ఎప్పుడు అరుణాచలం వెళ్ళినా ఈ మఠంలోనే స్టే చేస్తాము. ఈ మఠం పేరు అప్పర్ స్వామిగల మఠం. ఇది అరుణాచల ఆలయం రాజగోపురానికి ఆపోజిట్లో ఉన్న రోడ్డు దాటితే రాజగోపురానికి ఆపోజిట్లో తూర్పు వైపుకు పోయేటటువంటి ఒక రోడ్డు ఉంటుంది. ఇదే రోడ్లో మనం 1-2 నిమిషాల పాటు నడిచినట్లయితే మనకి left side Shri Ramana hospital అని వస్తుంది. ఆ రమణ హాస్పిటల్ దాటి 4 అడుగులు వేస్తే మనకి రైట్ సైడ్ యొక్క అప్పర్ స్వామిగల మఠం వస్తుంది. ఇక్కడ రూమ్స్ మనకి 500 రూపాయల నుండి 1500 వరకు బడ్జెట్ని బట్టి మనకు దొరుకుతాయి. అంతేకాకుండా ఇక్కడ మనకి లాకర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఒక చాప ఇస్తారు. 100 రూపాయలకి మనం ఆ చాప తీసుకొని అక్కడే ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ కంబైన్డ్ బాత్రూమ్లు ఉంటాయి. మేము వెళ్ళిన ప్రతిసారి ఇక్కడ ఏసీ రూము 1200 రూపాయలు పడుతుంది. అందులో ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు. మేము 7 ఉండటం వల్ల మేము 2 రూమ్స్ తీసుకున్నాము. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మనకి లంచ్ కానీ డిన్నర్ కానీ వీళ్ళు ఏం ప్రొవైడ్ చేయరు. ఇక్కడ ఈ అప్పర్ స్వామిగల మఠానికి ఆపోజిట్లో ఇక్కడ చూపిస్తున్నటువంటి చోట ఒక హోటల్ ఉంటుంది. ఇక్కడ మనకి ఉదయం సాయంత్రం మనకి ఇక్కడ ఆంధ్రాలో దొరికినట్లుగానే మనకి ఇడ్లీ, దోశ, పూరి, వడ అన్నీ దొరుకుతాయి. మధ్యాహ్నం పూట మాత్రం భోజనం ఉండదు. Tomato rice, curd rice, jeera rice ఇలాగ ప్యాక్ చేసి అమ్ముతారు. అవి 50 రూపాయలు ఉంటుంది ఒక్కొక్క ప్యాకెట్. భోజనం కావాలనుకున్నటువంటి వాళ్ళు ఇదే రోడ్లో కొంచెం ముందుకు వెళితే, అంటే మన రాజగోపురం వైపు నడుస్తూ కొంచెం ముందుకు పోతే ఇక్కడ పాయింట్ చేస్తున్నాం కదా, ఇటు నుంచి మనం ఉత్తరం వైపుకి నడిచి కొంచెం లోపలికి వెళితే మన ఆంధ్ర వాళ్ళే ఆంధ్ర మెస్ పేరుతో ఒక భోజనశాలను ఏర్పాటు చేయడం జరిగింది. దారిలో కూడా 1-2 ఆంధ్ర మెస్ అనే పేరుతో ఉంటాయి, కానీ వాటి దగ్గరికి వెళ్ళొద్దు. అవి మొత్తం తమిళం వాళ్ళు రన్ చేస్తున్నటువంటివి. అక్కడ భోజనం బాగుండదు. కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ మనం వీడియోలో చూస్తున్న చోట మనకి ఆంధ్ర మెస్ ఉంటుంది. ఇక్కడ మన ఆంధ్ర వాళ్ళే దీన్ని రన్ చేస్తున్నారు. ఇక్కడ భోజనం చాలా బాగుంటుంది. కాబట్టి ఆంధ్ర భోజనం కావాలి అనుకునే వాళ్ళు ఇక్కడ ట్రై చేయొచ్చు. తర్వాత రోజు ఉదయం 7 గంటలకి మొదటిసారి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాము. మేము మొదటిసారి బాబుతో కలిసి గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. మా బాబు కూడా 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేశాడు. ఆ సమయంలో వాడికి జ్వరం రావటం వల్ల ఇంక తర్వాత సారి నుంచి మేము మొదటి రోజు ఆటోలో గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. తర్వాత మేము పెద్దవాళ్ళ మేము కాలినడకన గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నాం. గిరి ప్రదక్షిణకు సంబంధించినటువంటి మరిన్ని వివరాలతో పూర్తి వీడియోని ఒకదాన్ని రిలీజ్ చేస్తాను. కాబట్టి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం అరుణాచల శివ.